వివాదం, మున్సిపాలిటీ వివాదం ఒకటి, భూ వివాదం ఒకటి మనకు వాట్సాప్లో కానీ గ్రూప్లలో కానీ రావడం జరిగింది. దానికి సంబంధించి ఈసీ కానీ కాపీ కానీ మేము వెంటనే తెప్పించాము. అది రిజిస్ట్రేషన్స్ అయినాయని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే అది ఎలాంటి మన సంబంధించిన డీటెయిల్స్ అన్ని కమిషనర్ గారు మీ ముందు, గౌరవ సభ్యుల ముందు ఉంచుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కమిషనర్ గారు దాని గురించి వివరణ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
కోర్టుకు ఏమని పోయినారు? మున్సిపాలిటీకి ఫేవర్ గా పోయినారా, లేకపోతే కబ్జా చేసిన వాళ్ళకి ఫేవర్ గా పోయినారా? అది చూపియాలా ఇప్పుడు, అది చూపియాలా ఇప్పుడు.
అధ్యక్ష,
తప్పకుండా మాధవి గారు, మీరు దయచేసి కూర్చోండి. వీళ్ళు అయిపోయిన తర్వాత నేను మాట్లాడిన తర్వాత అధికారులతో మాట్లాడిస్తాను.
కూర్చుంటాను. ఓకే ఓకే ఓకే.
ఓకే అండి.
అధ్యక్ష, అసలు కోర్టుకు పోయినారా? నాకు తెలుదులే, కోర్టుకు పోయినారా? కోర్టుకు పోయింటే చెప్పండి.
లేదు సార్, ఇప్పుడు
కోర్టుకు పోయినారా? కోర్టుకు పోతే WPA number ఎంత? హైకోర్టుకు పోయినారు కదా, ఆ నంబర్ ఎంత ఇవ్వండి.
ఇప్పుడు మనకి ఈ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు WP number 10813 2020లో వేస్తున్నారు సార్.
చెప్తున్నా, చెప్తున్నా
ఇది మా ల్యాండ్ మాకు ఇవ్వాలని చెప్పేసి కోర్టుకి వెళ్ళి ఉంటే దాని మీద
At present please, at present.
అదే సార్, ఆ రోజున వేసిన కౌంటరు మన దగ్గర ఉంది.
ఆ కౌంటర్ తెప్పియండి.
ఆ రోజు వేసింది అప్పుడు ఎప్పుడు జీపీ అనేది ఉంది కదా, ఇప్పుడు రిజిస్టర్ అయిన దాని మీద మీరు
కాదు కాదు, అవును సార్. ఇప్పుడు రిజిస్ట్రేషన్ దాని మీద మనము రిట్ అప్పీల్ కోసం మొన్ననే హైకోర్టుకి వెళ్ళి వచ్చాం సార్. దానికి సంబంధించిన మెటీరియల్ అంతా ఆయన తీసుకురమ్మన్నారు,
అది
ఇంకా పోలేదు.
అది వేయాల్సి ఉంది ఇంకా.
మరి పోయినారు పోయినారు అంటావు,
ఆయన పోయింటే
సార్
పోలేదు
చూపి అంటున్నా నేను. ఇంతవరకు డిసెంబర్
సార్ సార్ మధ్యంతర ఉత్తర్వుల మీద వాళ్ళు
కాబట్టి
20కి రిజిస్టర్ అయింది. అది డిసెంబర్ 20కి రిజిస్టర్ అయింది. ఈ రోజు ఎంత డేట్ ఉంది?
పోలే.
ఫిబ్రవరి పోతా ఉంది. 3 నెలల నుంచి ఇంకా చూస్తూనే ఉన్నారా మీరు? అంటే ఎవరిదో ఆస్తి ఎవరో తీసుకొని పోనీనే.
దయచేసి మీడియా వాళ్ళు పక్కకు జరిగితే నా సభ్యులు ఏది మాట్లాడుతున్నారో నాకు కానీ వినిపిస్తుందండి.
కూర్చో కూర్చో తమ్ముడు, అది కాదు,
అధ్యక్ష, వాళ్ళు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు.
ఒక నిమిషం అండి.
ఇది ఖచ్చితంగా
నేను కానీ ఈ మీడియా మిత్రుల ద్వారా
ఆవేశపడక బా, మాట్లాడుతాం.
ఆవేశమే.
సభ ద్వారా
ఎవరో తీసుకొని పోతా ఉంటే ఆవేశం కాక ఏముంటది?
ఎట్లా పోతావు? ఎక్కడ పోతలేదు నువ్వు, ఎక్కడ పోతలే, కూర్చో ప్రశాంతంగా కూర్చో.
తెలియజేసేది ఒకటి అండి. గౌరవ సభ్యుల్ని అందరినీ నేను తెలియజేస్తా సెంటు కానీ మేము అన్నాక్రాంతం అవ్వనీయము.
అబద్ధాలు చెప్పొచ్చా? సభకు అబద్ధాలు చెప్పొచ్చా?
ఏదైతే అన్న ఒక నిమిషం అన్న, అవ్వనీయము. ఎంతైనా సరే గౌరవ సభ్యులకు మరియు nandyal పట్టణ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ సభ ద్వారా మీడియా మిత్రులందరికీ విన్నవించుకునేది ఏంటంటే, ఏదైతే ఈ మధ్య కాలంలో 2 ఎకరాల భూ వివాదం ఉందో అది వచ్చిన వెంటనే మేమైతే అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది.
సరే, 22లో ఏమని పోయినారో అదన్నా ఏమని చెప్పండి. అసలు వాళ్ళు పోరు, ఇంకా పోరు.
అది ఎలా జరిగిందనేది పరిశీలించడం జరిగింది. ఇంకొకటి, కొన్ని పత్రికల ద్వారా కానీ నాకు తెలిసింది వాళ్ళు మైనార్టీస్ కాబట్టి అని ఒక బ్లేమ్ వేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు మైనార్టీస్ అయినంత మాత్రాన ఈ nandyal మొత్తంలో ఎంతో మంది మైనార్టీస్ ఉన్నారు, ఎంతో మంది ఇవన్నీ తెలుసు. ఎక్కడైనా సరే ఈ భూ వివాదంలో ఒక చిన్న మచ్చైనా నా మీద ఉందని చెప్పి ఎవరైనా నిరూపించినా నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని మీడియా మిత్రుల ద్వారా గౌరవ సభ్యులందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఏదైతే గౌరవ సభ్యులు నా మీద నమ్మకంతో మన శాసనసభ్యులు మరియు మన ప్రభుత్వం కానీ మా మీద ఏదైతే నమ్మకంతో ఉందో 100కి 100% అదే నమ్మకంతో నేను పనిచేస్తున్నాను. ఎక్కడైనా సరే తీసినంత రాయంత కానీ నేను ఎక్కడ నా పదవిని దుర్వినియోగం చేయలేదు. ఆ అల్లా ఇచ్చిన దాంట్లో నేను సంతోషంగా ఉన్నాను. ఈనాటికి కానీ నేను ఏదైతే నాకు ఈ 3 ఏళ్ల ముందర ఉందో అదే ఉన్నాను. కానీ రాయంత ఇంచు కానీ నా దగ్గర కాదు, నా కుటుంబ సభ్యులు ఎవరి దగ్గర కానీ ఎలాంటి ఆస్తులు మేము కొనుగోలు కానీ ఎలాంటివి చేయలేదు. అయినా ఇవి అన్ని క్లియర్ అయ్యేంత వరకు మీరు కాదు నేను కానీ నిద్రపోను. ఖచ్చితంగా దీని మీద అన్ని వివరణ రావాల్సిందే. ఎక్కడ కానీ మనం మున్సిపాలిటీ స్థలాన్ని ఇంచు కానీ ఎవరికి పోనివ్వము. దాని మీద అధికారులు నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళ మీద ఎంత మటుకైనా చర్యలు తీసుకోవడానికి కానీ మేము ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అధికారుల మీద కానీ ఎందుకనంటే నిద్రపోతే మటుకు వాళ్ళ మీద కొరడా తెలిపి మరీ నిద్ర లేపి మా ఆస్తులు మేము కాపాడుకుంటాము. మీరు ఎందుకనంటే పత్రికా వాళ్ళు వచ్చేంత వరకు మీరేం చేస్తున్నారు అనేది గౌరవ నేను ఈ రోజు వరకు ఎందుకనంటే సభ్యులందరి దృష్టిలో ముందరనే మీ అందరికీ అడగాలనే ఉద్దేశంతోనే ఈ రోజు వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకొకసారి కానీ nandyal పట్టణ ప్రజలకు కానీ మీడియా వారికి కానీ గౌరవ సభ్యులందరికీ విన్నవించుకునేది ఇదే, ఎక్కడ మీ చైర్పర్సన్ మాబున్నీసా ఎక్కడ తప్పు చేయలు, తప్పు చేయబోదని తెలియజేసుకుంటూ, అలాగే మున్సిపాలిటీ స్థలాన్ని 100% కాపాడుకుందామని చెప్పి గౌరవ సభ్యుల్ని తెలియజేసుకుంటూ, అధికారులను అసలు మీరు ఏం చేశారో మాకు సభ్యులందరికీ వివరించాల్సిందిగా కోరుకుంటున్నాను. అయితే ఊరుకోమండి దయచేసి. ఎందుకు అని అంటే మీరు ఏదన్నా నిర్లక్ష్యం వహించి అది మా కౌన్సిల్కి చెడ్డ పేరు, మా పార్టీకి చెడ్డ పేరు, మాకు చెడ్డ పేరు వస్తే గినుక ముఖ్యంగా మున్సిపాలిటీ స్థలాలు ఇలా అన్యక్రాంతం అయ్యే విధంగా ఉంటే మటుకు మీ మీద తప్పకుండా మేమైతే చర్యలు తీసుకుంటాము. మీరు ఏమేం చేశారో సభ్యులందరికీ వివరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆ రోజే వాళ్ళ మీద తగిన చర్య కేసుల విధంగా కావచ్చు, పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టొచ్చు వాళ్ళు, ఎందుకంటే చీటింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆ రకంగా చేయొచ్చు. అప్పుడు ఏం చేయలేకపోయినారు, కోర్టు ద్వారా వాళ్ళని ఆపిండొచ్చు, అది చేయలేకపోయినారు. తీరా ఇప్పుడు వచ్చిన తర్వాత అవి రిజిస్టర్లు అయిన తర్వాత కూడా మేము ఇంకా సబ్ రిజిస్టర్కు చెప్పినాము, ఇంకొకటి చెప్పినాము, కోర్టుకు ఎందుకు పోవడం లేదు అధ్యక్ష? ఇప్పుడు వీళ్ళు 3 నెలలు అవుతా ఉంది అధ్యక్ష, డిసెంబర్ 20లో జరిగింది అది, ఈ రోజు 3 నెలలు అవుతా ఉంది. 3 నెలల నుంచి కాలయాపన చేస్తున్నారు అధ్యక్ష వీళ్ళు.
కమిషనర్ గారు దీని మీద సమాధానం ఇవ్వండి.
ఏంది అధ్యక్ష ఇది? ఏం స్థలం
కోర్టు
అయింది?
లేదు లేదు, మీడియాలో వచ్చింది.
అవును, నెలైంది పోయిన నెల.
అంటే మీడియాలో రాకపోతే మీరు పట్టించుకోరా?
మీడియా మీకు మీకు సార్ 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 వినండి, మీకు వాళ్ళు పార్టీగా చేర్చడం జరిగింది వాళ్ళు కోర్టులో వేసిన దాంట్లో.
అంటే మరి ఇప్పుడు మీడియాలో
మీకు ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ద్వారా ఇంటిమేషన్ వస్తుంది మీకు.
కానీ రిజిస్ట్రేషన్ జరిగిన విషయం మనకి తెలియదండి.
అంత నిర్లక్ష్యంగా ఉన్నారా సార్ మీరు?
అంటే అది ఎలా తెలుస్తుంది మనకి?
ఎందుకు తెలియదు సార్? ఇప్పుడు మీరు కోర్టు ద్వారా ఇది చేసినప్పుడు వాళ్ళు కోర్టులో మిమ్మల్ని పార్టీగా చేర్చినారు కదా సార్ మున్సిపాలిటీని.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
కోర్టు ఉత్తర్వులు వస్తున్నాయి,
కోర్టులో
కోర్టు ద్వారా మీకు ఏమన్నా సమన్లు కానీ ఏం రాలేదా అండి?
కాదు.
ఏం రాలేదు మేడం మనకి. మనకి ఇప్పుడు ఈ 10813కి సంబంధించిన ఆర్డర్ మాత్రమే
వీళ్ళు కోర్టుకు పోయింటే కదా అధ్యక్ష, ఫస్ట్ 2022లో కూడా వీళ్ళు గ్యారంటీ ఖచ్చితంగా దీని మీద ఒక ఇది గట్టిగా పోయిండాలి కదా.
కోర్టుకు వెళ్ళిన కాపీ మీరు 22లో కోర్టుకు వెళ్ళిన కాపీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి సబ్మిట్ చేయండి,
ఆ కాపీ ఏముందో చూడండి, ఇవ్వండి, ఏమని చెప్పండి, దాంట్లో
2000
అంటే కౌంటర్
ఎంత మటుకు వాళ్ళు ఇది చేసినారో కూడా తెలుస్తుంది.
అంటే ఆ ఇచ్చిన ఉత్తర్వుల మీద ఛాలెంజ్ చేస్తూ
అది కాదు అధ్యక్ష.
ఇవ్వండి,
మన ఫోన్
గౌరవ సభ్యులకు సర్వ్ చేయండి.
ఇవ్వండి. ఇప్పుడే ఆయన ఏం చెప్పినా కోర్టుకు పోవడం జరిగింది ఇప్పుడు అని చెప్పినాడు. ఇప్పుడు చూస్తే లేదు, ఆడ ఇవ్వడం జరిగింది, ఇంకా బలంగా వేద్దామని చెప్పి
కాదు
అప్పీల్కి 2022లో వెళ్ళారు.
ఇప్పుడు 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 చెప్పడం ఆయన ఇప్పుడు కూడా వేయడం జరిగింది అన్నాడు.
ఏమంటే ఇప్పుడు మేము కోర్టుకు వెళ్తే రిజిస్ట్రేషన్స్ పైన ఇంత చేయమని చెప్పి కోర్టు ఇచ్చిన దాని మీద ఆల్రెడీ కౌంటర్ ఫైల్ చేసామని చెప్తున్నాం మీకు.
సార్, రిజిస్టర్ చేయమని ఒక్క నిమిషం.
ఇప్పుడు రిజిస్టర్ అయిన దాని మీద కూడా పోయినామని చెప్పినాడు కదా సార్. మీరు ఇప్పుడు ఏమంటున్నారు?
రిజిస్టర్ చేయమన్నప్పుడు
హైకోర్టు లాయర్ని కలిసినాము, ఆయన ఏదో రమ్మని చెప్పినాడు, ఇంకా బలంగా వేద్దామని చెప్పినాడు.
కలిసాం, అవును, అది
ఇంతవరకు ఏం చేస్తున్నారు సార్ మీరు?
మళ్ళీ ఒక్క నిమిషం, 2022 రిజిస్టర్ చేయమని ఇచ్చిందా, జీపీఎన్ చేయమని ఇచ్చిందా?
ఇంకా ఇంతవరకు ఏం చేస్తున్నారు?
రిజిస్ట్రేషన్ చేయమని ఇచ్చింది సార్.
కాదు సార్, జీపీఎన్ చేయమని ఇచ్చింది చూడండి. ఆ జీపీఎన్ చేయమని ఇచ్చినప్పుడు దాన్ని ఛాలెంజ్ చేసి
మీరు ఏమిచ్చింది కూడా మీరు కరెక్ట్ గా చూసుకోలేక మీరు ప్రజల
కమిషనర్ గారు అసలు వాళ్ళ దగ్గర మీరు వచ్చిన తర్వాతనే ఈ దీనికి సంబంధించిన ఏదైతే రావడం జరిగింది పేపర్లో కానివ్వండి, వాట్సాప్ల ద్వారా.
లేదు అధ్యక్ష,
మీరు వచ్చిన తర్వాత దీన్ని ఏం పరిశీలించారు, అసలు ఏం చేశారు అనేది, ఎందుకు అని అంటే కోర్టు కేసులు అవన్నీ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అధికారులు స్పష్టంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటది, ఏం చేశారనేది కానీ చెప్పాల్సిన అవసరం ఉంటది. నేను ఆల్రెడీ మీరు నాకు చెప్పడం ఏంటి అంటే జీపీ పైన 2022లో మేము అపీల్కి వెళ్ళడం జరిగింది, కానీ మధ్యవర్తి ఉత్తర్వులు తీసుకొచ్చి వాళ్ళు దాని బేస్ మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాన్ని మేము ఛాలెంజ్ చేస్తూ మొత్తం రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేయాల్సిందిగా కలెక్టర్ ద్వారా లెటర్ పెట్టించి మేము హైకోర్టుని ఆశ్రయించామని చెప్పి నాకైతే చెప్పడం జరిగింది. దాని గురించి ఇచ్చిన నాకు చెప్పిన డీటెయిల్స్ అన్ని గౌరవ సభ్యులందరికీ సర్వ్ చేయండి.
అధ్యక్ష
డీటెయిల్స్ మీరు ఎందుకు క్లియర్గా చెప్పలేకపోతున్నారు?
లేదు అధ్యక్ష, మీడియాకున్న బాధ్యత మీడియా ఎక్కడెక్కడ ఏం జరుగుతా ఉంది ఏముంది అని చెప్పి మీడియా అధికారులకు తెలియజేయాలన్నా. ఇది ఎక్కడన్నా ఉందా అధ్యక్ష? ఇది అధికారులు మీడియాకు చెప్పాలా ఇక్కడ తప్పు జరుగుతా ఉంది అని చెప్పి. ఇక్కడ రివర్స్ ఉంది అధ్యక్ష, మీడియా వాళ్ళు వచ్చి అధికారులకు చెప్పడం జరుగుతా ఉంది. అంటే మీడియా ఉన్న బాధ్యత కూడా ఇక్కడ అధికారులకు లేదు. ఇది ఖచ్చితంగా చెప్పగలం అధ్యక్ష.
మీడియా అన్ని నూటికి నూరు నిజాలే రాస్తుంది, రాయడం లేదా మీడియా?
అది కాదు అధ్యక్ష, ఆ రిజిస్టర్ అయినప్పుడు ఆ ఒక్క పాయింట్ మాత్రం ఎక్కడి నుంచి జవాబు రావడం?
మీ అమ్మ ఎట్లా చెప్తున్నారా?
కావచ్చు, ఈనాడు కావచ్చు, సూర్య కావచ్చు, ప్రతిదీ అవినీతి జరుగుతూ ఉందని చెప్తా ఉంటే కన్ను మూసుకొని ఊరికి కూర్చోవడం ఏంది అధ్యక్ష? దాని మీద వివరణ ఇవ్వకుండా అంటే అప్పుడు మౌనంగా ఉంటే అది మనం చేసినట్టే కదా. మరి ఎందుకు చెప్పడం లేదు?
మీరు అయిపోయిన
వీళ్ళు కోర్టు ద్వారా ఏమైతే వాళ్ళకి కౌంటర్ ఇచ్చినారో అది వీళ్ళు చూపియాలా. ఇప్పుడు ఖచ్చితంగా చూపించే కంప్లీట్ చేయండి ఈ కౌన్సిల్లో. చూపించకుండా మాత్రం రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తాం, సాయంత్రం చెప్తాం, ఇవన్నీ వద్దనే వద్దు.
అట్లా హుకుం జారీ చేయాలి,
ఈ రోజు ఇప్పుడు చెప్పిన తర్వాతనే వీళ్ళు కోర్టు ద్వారా వీళ్ళకి ఏమైతే కౌంటర్ ఇచ్చినారో అది చెప్పిన తర్వాతనే ఈ కౌన్సిల్ బంద్ చేసి ఇంటికి వెళ్దాం అధ్యక్ష.
అట్లా హుకుం జారీ చేయకూడదు.
ఎంత గంట కానీ 2 గంటలు కానీ కూర్చొనైనా సరే ఇది వినే పోవాలా అంతే. ఈ 50 కోట్ల పొలాన్ని, 50 కోట్ల స్థలాన్ని ఎవరో అన్యాక్రాంతం చేస్తా ఉంటే కౌన్సిల్
తప్పకుండా అండి. మీరు ఎవరు చేసినా వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు అయితే తీసుకుంటామండి.
మున్సిపాలిటీ నిర్లక్ష్యంగా పోతే
చెప్పినావు కదా.
మున్సిపాలిటీ నుంచి ఇంచు స్థలం పోయినా గానీ మేము ఒప్పుకునే పరిస్థితిలో లేము.
ఓకే అధ్యక్ష, మాకదే కావాలా?
తప్పకుండా అండి. ఒకటి మీరు అయిపోయిన తర్వాత నేను కానీ తప్పకుండా దీని మీద ఎందుకు అని అంటే నాకు కానీ దీని మీద రెస్పాన్సిబిలిటీ ఉంది, దీన్ని వివరించాల్సిన అవసరం నాపైన ఉంది.
ఇప్పుడు ఈ 2002లో 2002లో ఏమని పోయినారు కోర్టుకు, 2000 ఇప్పుడు ఈ రోజు ఏమని పోయినారు అనేది కూడా ఇప్పుడు ఖచ్చితంగా సవాల్ తీసి మీడియా దృష్టికి తీసుకురావాలా.
తప్పకుండా అండి. వివరణ ఇవ్వకపోతే ఏదైతే దీని మీద ఎవరైనా సరే ఎంతటి వారైనా కానీ దాని వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు అయితే మేము తీసుకుంటాము.
చూపించే పోవాలి అధ్యక్ష.
ఇంకొకటి ఏంటి అని అంటే మీరు అయిపోయిన తర్వాత ఎందుకు నేను ముందే ఉంచానంటే దీని మీద కంపల్సరీ మన మున్సిపాలిటీని ఈ స్థలం ఏదైతే ఉందో మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంత ఉందో మేమందరికీ దీని గురించి వివరించాల్సిన అవసరం కానీ నాకు ఉంది కాబట్టి ఈరోజు అధికారుల మీ ముందు దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే మీ ఇదంతా అయిపోయిన తర్వాత నేను కంపల్సరీ మాట్లాడతాను. మీ అందరికి కానీ నేను వివరించడానికి వివరిస్తానని తెలియజేస్తున్నాను.
అధ్యక్ష, కోర్టుకు ఏమని పోయినారు?